హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ అంటు పులుసు ఎలా చేయాలో చెప్తాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిరపకాయలు, ఆనియన్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత అందులో ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసి కారం, ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు కూడా రసం తీసి పెట్టుకోవాలి. ఆ చింతపండు రసం కూడా వేసి కొన్ని వాటర్ కూడా పోసి కొంచెం అది బాయిల్ అవ్వనివ్వాలి. అది కొంచెం మసిలిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. ఇది ఇలా మగ్గుతున్న టైంలో మనం పక్కన చిన్న గిన్నెలో ఒక పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. అది కొంచెం బియ్యము, మెంతులు, జీలకర్ర వేసి వాటిని కొంచెం బాగా వేయించి అవి వేగిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకోవాలి. అదే ఈ పౌడరు. అది వేసేస్తే ఏమవుతుందంటే బెండకాయ అంటు పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసి అది బాగా మసిలిన తర్వాత దింపేసుకోవడమే. ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టం ఉంటే లైట్గా కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, బెల్లం కానీ చక్కెర కానీ, అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి. Okay friends, thank you for watching. Like, share and subscribe.